రైల్లో దొంగతనాలు చేస్తున్న గజ దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. కదులుతున్న రైలు నిద్రలో ఉన్న ప్రయాణికులనే ఇతను టార్గెట్ చేస్తాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారు ఇరవైకి పైగా కేసులు నమోదయ్యాయి. అయితే ముద్దాయి వద్ద నుండి రెండు సెల్ ఫోన్లు, రెండు ల్యాప్టాప్స్, నూట నలభై మూడు గ్రాముల బంగారం రికవరీ చేశారు. కదులుతున్న రైళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర గజ దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. కదులుతున్న రైల్లో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్జాతీయ గజ దొంగలను అరెస్ట్ చేసిన నెల్లూరు రైల్వే పోలీసులు. రైల్వే డీఎస్పీ తెలియజేసిన వివరాల మేరకు నెల్లూరు పోలీస్ సబ్ డివిజన్లోని నెల్లూరు, గూడూరు, కావలి తదితర రైల్వే స్టేషన్లో జరిగిన రైలు దొంగతనాల కేసుల్లో దర్యాప్తులో భాగంగా రైలు తనిఖీ చేయగా నెల్లూరులో జనశతాబ్ది రైలులో అనుమానంగా తిరుగుతున్న ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా అతను పాత నేరస్తుడని, గతంలో ఇతనిపై హైదరాబాదు, విజయవాడ, కర్నూలు, నంద్యాల, తిరుపతి రైల్వే స్టేషన్లలో దొంగతనాలకు సంబంధించి పది కేసుల్లో నేరస్తుడుగా ఉన్నాడని తెలిసిందని, ముద్దాయి నుండి గతంలో ఇతనిపై హైదరాబాద్, విజయవాడ, కర్నూలు, నంద్యాల, తిరుపతి రైల్వే స్టేషన్లో దొంగతనాలకు సంబంధించి పది కేసుల్లో నేరస్తుడుగా ఉన్నాడని తెలిసిందని, ముద్దాయి నుండి రెండు సెల్ ఫోన్లు, రెండు ల్యాప్టాప్లు, నూట నలభై మూడు గ్రాముల బంగారం, మొత్తం సుమారు పన్నెండు లక్షల రూపాయలు విలువ చేసే సొత్తును రికవరీ చేశామని ముద్దాయి సుమారు పన్నెండు లక్షల రూపాయలు విలువ చేసే సొత్తును రికవరీ చేశామని పోలీసులు చెప్పారు. ముద్దాయి దివ్యాంగుడిగా రైల్వే టికెట్ తీసుకుని రాత్రి సమయంలో ఏసీ బోగిలోకి ప్రవేశించి నిద్రపోతున్న ప్రయాణికుల వద్ద ఉన్న బ్యాగులు, ఇతర విలువైన వస్తువులు దొంగతనాలు చేస్తుంటాడని డీఎస్పీ తెలిపారు. రైల్లో దొంగతనాలు చేస్తున్న గజ దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. కదులుతున్న రైలు నిద్రలో ఉన్న ప్రయాణికులనే ఇతను టార్గెట్ చేస్తాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారు ఇరవైకి పైగా కేసులు నమోదయ్యాయి. అయితే ముద్దాయి వద్ద నుండి రెండు సెల్ ఫోన్లు, రెండు ల్యాప్టాప్స్, నూట నలభై మూడు గ్రాముల బంగారం రికవరీ చేశారు. కదులుతున్న రైళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర గజ దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. కదులుతున్న రైల్లో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్జాతీయ గజ దొంగలను అరెస్ట్ చేసిన నెల్లూరు రైల్వే పోలీసులు.
రైల్వే డీఎస్పీ తెలియజేసిన వివరాల మేరకు నెల్లూరు పోలీస్ సబ్ డివిజన్లోని నెల్లూరు, గూడూరు, కావలి తదితర రైల్వే స్టేషన్లో జరిగిన రైలు దొంగతనాల కేసులో దర్యాప్తులో భాగంగా రైలు తనిఖీ చేయగా నెల్లూరులో జనశతాబ్ది రైలులో అనుమానంగా తిరుగుతున్న ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా అతను పాత నేరస్తుడని, గతంలో ఇతనిపై హైదరాబాదు, విజయవాడ, కర్నూలు, నంద్యాల, తిరుపతి రైల్వే స్టేషన్లలో దొంగతనాలకు సంబంధించి పది కేసుల్లో నేరస్తుడుగా ఉన్నాడని తెలిసిందని, ముద్దాయి నుండి గతంలో ఇతనిపై హైదరాబాద్, విజయవాడ, కర్నూలు, నంద్యాల, తిరుపతి రైల్వే స్టేషన్లో దొంగతనాలకు సంబంధించి పది కేసుల్లో నేరస్తుడుగా ఉన్నాడని తెలిసిందని, ముద్దాయి నుండి రెండు సెల్ ఫోన్లు, రెండు ల్యాప్టాప్లు, నూట నలభై మూడు గ్రాముల బంగారం, మొత్తం సుమారు పన్నెండు లక్షల రూపాయలు విలువ చేసే సొత్తును రికవరీ చేశామని ముద్దాయి సుమారు పన్నెండు లక్షల రూపాయలు విలువ చేసే సొత్తును రికవరీ చేశామని పోలీసులు చెప్పారు. ముద్దాయి దివ్యాంగుడిగా రైల్వే టికెట్ తీసుకుని రాత్రి సమయంలో ఏసీ బోగిలోకి ప్రవేశించి నిద్రపోతున్న ప్రయాణికుల వద్ద ఉన్న బ్యాగులు, ఇతర విలువైన వస్తువులు దొంగతనాలు చేస్తుంటాడని డీఎస్పీ తెలిపారు.